మనుషులు ఏదో అంటున్నారని, ఫ్రెండ్స్ ఏదో అంటున్నారని, బంధువులు ఏదో అంటున్నారని వారి కొరకు నిన్ను నీ యావత్ తరాలను దీవించగల యేసు ప్రభువును నువ్వు విడిచిపెట్టి పోవద్దు. నువ్వు ఎవరి ముందు మనల్ని మనం ప్రూవ్ చేసుకోవాల్సిన పని మనకు లేదండి. మన దేవుడే మనల్ని ప్రూవ్ చేస్తాడు. నీ దేవుడే నిన్ను ప్రూవ్ చేస్తాడు. ఆనాడు తిరిగి చేర్చుకున్న యేసు ప్రభు పేతురుని ఒట్టిగానే ఉంచాడు కాదు కదా, ఎంతలా దీవించాడు. ఈరోజు సెయింట్ పీటర్ పేరుతో ఎన్ని సంస్థలు ఉన్నాయి, ఎన్ని చర్చిలు ఉన్నాయి, ఎన్ని స్కూల్స్ ఉన్నాయి. సెయింట్ పీటర్ అనే పేరున్న చర్చిలో స్కూళ్ళలో అడ్మిషన్ దొరకడం ఎంత కష్టం. హల్లెలూయా. ఎంతగా దేవుడు ఆ పేరుని దీవించాడు. వింటున్నారా? అతను ఏం చేశాడు? మొట్టమొదటి నమ్మకత్వాన్ని కో కోల్పోయాడు, ఫెయిల్ అయిపోయాడు, దేవుణ్ణి ఫెయిల్ చేశాడు, పబ్లిక్గా అతను ఫెయిల్ అయిపోయాడు. అతన్ని చూసి ఎంతోమంది ఆ తర్వాత ఎంతోమంది ఏమన్నారు, ఏమైంది ఆయన నిన్నటి వరకు గొప్ప శిష్యుని అని చెప్పి చెప్పుకున్నావు, ఇవాళ తెలియదని చెప్పి చెప్పేసావు అందరి ముందనే. ఎంతోమంది ఎగతాళి చేశారు, అవునా? కానీ తిరిగి అతను మళ్ళీ యేసుప్రభు దగ్గరకు వచ్చి క్షమాపణ అడిగిన తర్వాత యేసుప్రభు అతన్ని తిరిగి చేర్చుకొని ఎంతలా దీవించాడు. అదిగో నిన్ను కూడా దేవుడు అంతలా దీవిస్తాడు, నీ పేరుని అంతగా ఘనపరుస్తాడు. ఒకసారి ఏదో దెబ్బ తగిలిందని, ఒకసారి ఏదో నష్టపోయావని, కష్టాల పాలైపోయావని దేవుని పేరుని విడిచిపెట్టుకోవడం, ఆయన దేవుని పేరు నీ పెదవుల నుండి తీసేయడం, నీ హృదయంలో ఆయన తీసేయడం, ఆయన్ని వెతకడం ఆపడం అనేది ఏమాత్రము జ్ఞానం లేని పని. ఒకసారి నీవు మళ్ళా వెతకడం మొదలు పెడితే ఆయన నిన్నేం చేస్తాడో తిరిగి మళ్ళీ నిన్ను చేర్చుకుంటాడు. నీ కొరకు ఆయన దాచి ఉంచిన ప్రతి మేలు, ఆశీర్వాదము, ఘనత, మహిమ, ప్రభావాలను, ఖ్యాతులను, స్థానాలను, స్థాయిల, అధికారాలన్నింటినీ కూడా మళ్ళీ తిరిగి ఆయన నీ వశం చేస్తాడు. నీ పనులు చేసుకుంటూ పోతావు. ఆయన దీవించాల్సిన సమయంలో ఆయన దీవిస్తానే ఉంటాడు, అధికం చేస్తాను. నా ఫ్రెండ్ ఒకతను ఉండేవాడు. ఎప్పుడన్నా పది మందిలోకి వెళ్ళినప్పుడు ఏంటంటే తన క్రైస్తవుని అని చెప్ప చెప్పడానికి ఒప్పుకునేవాడు కాదు. ఏంటి ఈరోజు నీ సండే షెడ్యూల్ అంటే ఫ్రీయే అనేవాడు. నాకు షాక్ అనిపించేది, సండే ఇలా ఫ్రీ ఉంటారు, సండే నీకు చర్చ్ ఉండదా అని చెప్పని నేను అందరి ముందు అడిగినప్పుడు ఒకసారి నన్ను పక్కకు తీసుకెళ్ళి పెద్ద క్లాస్ ఇచ్చాడు. వాళ్ళందరూ పెద్ద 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 ధనవంతులు వాళ్ళు. వాళ్ళ ముందట నా క్రిస్టియానిటీ గురించి మాట్లాడొద్దు, నేను క్రిస్టియన్ అని తెలిస్తే నాతో పాటు రారు వాళ్ళు అని చెప్పినప్పుడు నేను అతను చూసి నవ్వాను. నేను పిచ్చోడా, మనుషులను నమ్ముకొని నువ్వు యేసు ప్రభువుని వదిలిపెడుతున్నావు, మనుషులను నమ్ముకొని జీవం గల దేవుని వదిలిపెడుతున్నావు. వాళ్ళని దీవించిన మన దేవుడే, మనల్ని అంతకంటే అధికంగా దీవించ దీవించగల సమర్థం ఉన్నాడు కూడా మన దేవుడే రా బాబు అని చెప్పి చెప్పాను. చాలా అతనికి వంట పట్టలేదు. తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. నేను అతని లైఫ్కి కొద్దిగా ఉద్యోగరీత్యా దూరంగా ఉండాల్సి వచ్చింది. కానీ కొన్నాళ్ళకి మళ్ళీ అతను చూస్తే మారిపోయాడు. ఇప్పుడు అతను ఎక్కడ కలిస్తే అక్కడ, ఎక్కడ నిలబడితే అక్కడ ప్రైజ్ the lord చెప్తాడు. హల్లెలూయా. చూశారు, అతను తిరిగి మళ్ళా దేవుని దగ్గరికి వచ్చాడు. ఎట్టి పరిస్థితుల్లో క్రీస్తుని నీ సొంత రక్షకునిగా ఒప్పుకోవడానికి, ఆయన ధరించుకొని నీ జీవితాన్ని కొనసాగించుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వెనకడుగు వేయొద్దు.